సుప్రీం యాస్కిన్ kalki మూవీలో ఈ క్యారెక్టర్ ఉండేది సిక్స్ మినిట్సే, కానీ ఆ క్యారెక్టర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అంత ఇంత కాదు. kalki two మూవీకి ఇప్పుడు ఇంత క్రేజ్ పెరగడానికి one of the main reason Supreme Yaskin. కానీ ఆడియన్స్ అందరూ సుప్రీం యాస్కినే కలి అనుకుంటున్నారు, కానీ కాదు, సుప్రీం యాస్కిన్ కలి కాదు. మరి సుప్రీం యాస్కిన్ ఎవరు, కలి ఎవరు, ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరన్నా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ని టార్గెట్ ఇస్తున్నా, సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేసేయండి. kalki movie ప్రకారం సుప్రీం యాస్కిన్ రెండు వందల సంవత్సరాల వృద్ధుడు. బాడీలో అస్సలు శక్తి అనేది ఉండదు. ఆ శక్తి కోసమే kalki సీరం కోసం ట్రై చేస్తుంటాడు, ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. కానీ కలి అలా కాదు. బ్రహ్మ యొక్క మునిమనుడు, సత్యయుగం నుండి బ్రతికే ఉన్నాడు. కలికి ఒక ఆకారం అంటూ ఏమీ ఉండదు. కాబట్టి కలి ఎప్పుడు కూడా వేరే వాళ్ళ బాడీలో ఉంటాడు. ఈ కలియుగంలో కూడా యాస్కిన్ బాడీలో కలి ఉన్నాడు. మీరు నమ్మరు, మీకు ప్రూఫ్లతో సహా చెప్పాలి. నేను చెప్పగలను, కానీ పైరసీ క్లిప్స్ నేను వాడను కాబట్టి మీరే గుర్తు చేసుకోండి. మూవీలో మానస్ అండ్ ఆ సైంటిస్ట్ ఇద్దరు సుప్రీం యాస్కిన్ దగ్గరికి పోయినప్పుడు యాస్కిన్ ఆ సైంటిస్ట్ పైన అరుస్తాడు కదా, ఆ అరిచినప్పుడు యాస్కిన్ గొంతు అనేది మనకు వినిపించదు, వేరే క్రియేచర్ గొంతు వినిపిస్తుంది. చాలా భయంకరంగా ఉంటది ఆ గొంతు. ఆ క్రియేచరే కలి, ఆ గొంతు కలిదే. సో కాబట్టి యాస్కిన్ బాడీలో ఉన్నది కలినే. కలి యాస్కిన్ బాడీలో ఉన్నాడని చెప్పడానికి నా దగ్గర ఇంకో థియరీ కూడా ఉంది. అది ఏంటంటే, మన పురాణాల ప్రకారం కలిని చంపేది kalki, కానీ కల్కిలో kalki ఇంకా పుట్టనే లేదు. యాస్కిన్ kalki అయితే నెక్స్ట్ పార్ట్ లో kalki పార్ట్ టూలో అశ్వత్థామ భైరవ కలిసి కల్కిని చంపేస్తారు. మన పురాణాల ప్రకారం kalki కదా చంపాల్సింది, ఇంకా కల్కినే పుట్టలేదు కదా. సో యాస్కిన్ kalki కాదు. అలా ఎలా చెప్తున్నావు బ్రో, యాస్కిన్ ని నెక్స్ట్ పార్ట్ లో భైరవ వాళ్ళు చంపేస్తారంటే, మనకు మూవీ డైరెక్టర్ చెప్పిన దాని ప్రకారం నెక్స్ట్ పార్ట్ లో యాస్కిన్ వర్సెస్ అశ్వత్థామ అండ్ భైరవ ఉంటది. వాళ్ళ ముగ్గురు మధ్యలో ఫైట్ అనేది చాలా ఘోరంగా ఉంటది. ఆ ఫైట్ లో భైరవ ఖచ్చితంగా ఓడిపోడు. ఒకవేళ ఓడిపోతే భైరవ చాలా కామెడీ పీస్ అయిపోతాడు. సో పార్ట్ టూలో అశ్వత్థామ భైరవ కలిసి యాస్కిన్ ని చంపేస్తారు, ఇది మాత్రం పక్కా. యాస్కిన్ ని భైరవ చంపేస్తే kalki చంపేది ఎవరిని? కలిని. సో యాస్కిన్ kalki కాదు. నా గెస్ ప్రకారం kalki టూ క్లైమాక్స్ చెప్తాను వినండి. kalki టూ క్లైమాక్స్ లో kalki పుడతాడు. పరశురాముడు వచ్చి కల్కిని తీసుకెళ్లిపోతాడు ఒక గుహలోకి కల్కికి విద్యాబుద్ధులు చెప్పడానికి. ఇక్కడితో పార్ట్ టూ అనేది ఎండ్ అయిపోతుంది. కానీ part two post credit scene లో కలి ఎంట్రీస్తాడు. తన ఒరిజినల్ ఫేస్ తో చాలా భయంకరంగా చూడడానికి ఉంటాడు. కలి చాలా శక్తివంతుడు, చాలా బలవంతుడు.
కలిని అశ్వత్థామ కానీ భైరవ కానీ ఎవరూ ఏమీ చేయలేదు. చివరికి kalki కూడా ఒక్కడే ఏమీ చేయలేడు. kalki సప్త చిరంజీవుల సాయంతోనే కలిని చంపగలడు. ఇది పార్ట్ త్రీలోనో పార్ట్ ఫోర్లోనో చూపిస్తారు. మనకు డైరెక్టర్ చెప్పాడు పార్ట్ టూతో స్టోరీ ఎండ్ అవుతుందని, కానీ అస్సలు ఎండ్ అవ్వదు. పార్ట్ త్రీ కూడా ఉంటుంది, పార్ట్ ఫోర్ కూడా ఉంటుంది. kalki వర్సెస్ కలి అనేది మనం పార్ట్ టూలో అసలు చూపించే ఛాన్స్ లేదు. పార్ట్ ఫోర్లో కానీ పార్ట్ త్రీలో కానీ చూపిస్తారు. సో అప్పుడే కలి వస్తాడు. ఇప్పుడు చూపిస్తున్న yaskin Kali కాదు. యాస్కిన్ నెక్స్ట్ పార్ట్ లోనే అశ్వత్థామ భైరవ కలిసి చంపేస్తారు. సో యాస్కిన్ యాస్కినే, కలి కలి. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బై బై, సెలవు.